టీఎస్పిఎస్సి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి వేలాది మంది ప్రిపేర్ అవుతున్నారు. ఒక రకంగా వేలాది కాదు, లక్షలాది మంది, నాలుగు లక్షల మూడు వేల మంది ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళందరికీ ఒకటే గుర్తించాలి, మీకు ప్రిలిమ్స్ అవ్వాలి అంటే మీకు ఒకటే ఒక ఒక పారామీటర్, ఒక కొలమానం ఒకటి ఉంటుందండి. అదేంటంటే మీకు నూట యాభై ప్రశ్నలు మీకు వస్తే ప్రశ్నాపత్రంలో నూట యాభైకి నూట యాభై ఎవరు పెడతారో వాళ్ళకి ప్రిలిమినరీ అవుతుంది. అంటే సబ్జెక్ట్ చదువు ఉండాలనుకోండి, అలా లేకపోతే మీరు నూట యాభై నూట యాభై ఎవరు పెట్టలేరు సబ్జెక్టు, లేకపోతే ఏలు బీలు గుడ్డిగా పెట్టి వచ్చేయాలి. అలా కాదు నేను అనేది. నూట బాగా చదివిన వాళ్ళు నూట యాభైకి నూట యాభై ఎవరు పెడతారో వాళ్ళకి ప్రిలిమినరీ అయిపోతుంది అనమాట. అది బండ గుర్తు. ఓకే, బాగా చదివిన వాళ్ళలో కూడా, అంటే బాగా చదివిన వాళ్ళలో చదివిన పర్సంటేజ్లో కూడా అట్లీస్ట్ మీకు ఇరవై ఐదు ముప్పై శాతం మంది నూట యాభైకి నూట యాభై బిట్లు పెడతారండి. సో ఆ విధంగా ఏంటంటే మీకు ఇప్పుడు నూట యాభైకి నూట యాభై ఎలా పెట్టాలి అనే టెక్నిక్స్ మీద మీకు కొన్ని మీకు కొన్ని సూచనలు చేయబోతున్నా. నూట యాభైకి నూట యాభై పెట్టి తీరవలసిందే, మీ ప్రిలిమినరీ అయిపోతుంది. సో ఏం చేయాలి అనే దానికి కొన్ని సూచనలు ఇస్తున్నా. ఇందులో మీకు ఒక ప్రధానంగా ఒక సూచన ఇస్తాను. ఒకవేళ పొరపాటున ఒక ఇరవై ముప్పై కంటే, అంటే ముప్పై పది కానీ ఇరవై కానీ ముప్పై కానీ బిట్లు ఇంకో పది నిమిషాలే సమయం మిగిలి ఉంది, కానీ పెట్టలేకపోయాం మనం. ఏం చేయాలండి? దానికి మీకు ఒక పెద్ద సూచన చేస్తున్నా, లాస్ట్కి రండి, లాస్ట్ నేను చెప్తాను, అది చాలా జాగ్రత్త వినండి. అంటే మీరు ఎంత ధీరులైనా ఎంత వారియర్స్ అయినా నూట యాభై నిమిషాల్లో నూట యాభై బిట్లు పెట్టడం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కోసారి ఇప్పుడు ఏపీపీఎస్సి, టీఎస్పిఎస్సి, యూపీఎస్సీలు ఇవి ఎలా అయిపోయినాయి అంటే చాలా కష్టమైన బిట్లు ఇస్తున్నాయి. ఒక్కో పేజీకి రెండు మూడు బిట్లే కనిపిస్తుంది, అంత విస్తృతమైన స్థాయిలో బిట్లు ఇస్తుంది. ఇవి చదవడమే చాలా కష్టం నూట యాభై బిట్లు. అలాంటప్పుడు నూట యాభై నూట యాభై ఎలా పెడతామని అంటారు. నిజమే, నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా. లాస్ట్కి వచ్చేటప్పటికి ఒక ఐదు పది నిమిషాల్లో ముప్పై బిట్లు పెట్టకుండా ఉండిపోతున్నాయి. ఈ సమయంలో ఏం చేయాలి? మీకు ఒక అద్భుతమైన సూచన, అద్భుతమైన టెక్నిక్ మీకు ఇస్తాను, వినండి. ఇప్పుడు నూట యాభైకి నూట యాభై పెట్టాలనేది ఫస్ట్ టెక్నిక్లోకి వెళ్తూ అది మీకు లాస్ట్ చెప్తాను. చాలా జాగ్రత్త వినండి, తెలిసిన వాళ్ళు కూడా జాగ్రత్త వినండి, అన్నీ వినండి, ఏదో అలా ఫాస్ట్ మూవర్డ్లో వెళ్ళకండి. ఒకటి ఫస్ట్ ఏంటంటే నూట యాభైకి నూట యాభై మీరు బిట్లు పెట్టాలి అంటే ఫస్ట్ మీరు చేయవలసింది you should cover the whole syllabus. మొత్తం సిలబస్ అంతా ఒకసారి కవర్ చేయాలి, ఎందుకంటే నూట యాభై బిట్లు విస్తృతంగా ఇస్తారు కాబట్టి. సో అట్లీస్ట్ మీరు ఎక్స్టెన్సివ్ కవరేజ్, ఒక విస్తృతంగా నూట యాభై బిట్లకి సంబంధించిన సిలబస్ పదమూడు టాపిక్ల్ని కవర్ చేయాలి. ఇది యూపీఎస్సీ కూడా వర్తిస్తుందండి. అది ఫస్ట్ చేయండి. ఎంత కవర్ చేశారు, ఎంత డెప్త్కి వెళ్ళారని కాదు, లాస్ట్ మూమెంట్లో కవర్ చేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, అది గుర్తుపెట్టుకోండి. రెండోది ఏంటంటే కరెంట్ అఫైర్స్ అనే దాన్ని వదలకూడదు. కరెంట్ అఫైర్స్ మొత్తం విస్తృతంగా లాస్ట్ ఎయిట్ మంత్స్ చెప్తున్నా కదా, లాస్ట్ ఎయిట్ మంత్స్ కవర్ చేయండి. అంటే ఒక్క బిట్ కూడా మీకు పోకూడదు, కనీసం మీకు కొంచెం కొంచెమైనా గుర్తు, ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో అనేది వస్తుంది. తర్వాత మూడోది టైం మేనేజ్మెంట్ నూట యాభై బిట్లకి నూట యాభై నిమిషాలు మనకు ఉంటుంది. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, నూట యాభై బిట్లు ఒక బిట్టు చాలా విస్తృతంగా ఉంటుంది. విస్తృతమైన స్థాయి చూడగానే మీరు వదిలేస్తారు దాన్ని, అయ్యి బాబు ఎంత పెద్ద బిట్టు ఎక్కడ పెడతామని. అది తప్పు చేయకండి, ఆ బిట్టు మీకు మార్క్ వస్తుంది అనమాట. గోల్డెన్ అవర్ లాగా గోల్డెన్ మార్క్ వస్తుంది, దాన్ని వదలకండి, చదవండి. ఒకటి రెండు సార్లు చదివేసి దాన్ని పెట్టేసేయండి, వదలకండి, భయపడకండి. Okay, time line and length, bowler వేసే లైన్ అండ్ లెంగ్త్లా మీరు ఫాలో అవ్వండి. తర్వాత ఏంటంటే బిట్టు చాలా విస్తృతంగా ఉందని దాన్ని వదలకండి. తర్వాత బబులింగ్, ఈ బబులింగ్ అనేది పెద్ద సమస్య. పెన్తో, బాల్ పాయింట్ పెన్తో మీరు బబులింగ్ పెడతారు, బ్లాక్ పెన్తో కదండి. ఇది బబులింగ్ నేర్చుకోండి, ప్రాక్టీస్ చేసేయండి. ఎందుకంటే నూట యాభై నిమిషాల్లో బబులింగ్ ప్రాక్టీస్ చేయని వాళ్ళు ఇరవై ఐదు నిమిషాల దాకా మీకు కనీసం కనీసం ఇరవై నిమిషాలు కూడా బబులింగ్ పెట్టడానికి సమయం పోతుంది. ఇంకెప్పుడు చేస్తారండి? బబులింగ్ ప్రాక్టీస్ చేయండి. ఎలా బబులింగ్ ప్రాక్టీస్ చేయాలి? లోపల నుంచి బయటికి రుద్దకండి, ఫస్ట్ అంచులు రుద్ది లోపలకు వైపు వెళ్ళండి, అప్పుడు ఫాస్ట్గా అవుతుంది. అది ప్రాక్టీస్ చేయండి, నేను చెప్పింది చూడండి. ఫస్ట్ అంచుల వైపు రుద్ది తర్వాత లోపల వైపు ప్రాక్టీస్ చేయండి. బబ్లింగ్ ఎక్కడ వైట్నెస్ అనేది ఉండకూడదు కదా. ఈ బబ్లింగ్ ఎంత ఫాస్ట్ చేస్తారనేది అంత టైం మేనేజ్ అవుతుంది. అంటే బబ్లింగ్ ప్రాక్టీస్ అనేది మీ మీ జీవితాన్ని డిసైడ్ చేయబోతుంది. దాన్ని కూడా మేనేజ్ చేయండి టైం మేనేజ్మెంట్ లాగా. తర్వాత అండి, నాన్ మ్యాథ్స్ వాళ్ళు పొరపాటును కూడా మెంటల్ ఎబిలిటీ ఫస్ట్ పట్టుకోకండి, దయచేసి పట్టుకోకండి, అది లాస్ట్కి వదులుకోండి వాళ్ళని. ఓకే, నాన్ మ్యాథ్స్ వాళ్ళు మెంటల్ ఎబిలిటీని లాస్ట్కి వదులుకోండి, కానీ దాన్ని వదలకండి. ఓకే, నాన్ మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ అయినా మీరు యాభై శాతం పెట్టగలుగుతారు, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఎప్పుడు కూడా మెంటల్ ఎబిలిటీని ఈ దీన్ని లాస్ట్కి ఉపయోగించండి. ఈవెన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా ఇది అడ్వైజబులే, పొరపాటును కూడా మెంటల్ ఎబిలిటీని ఫస్ట్ చేయకండి. ఎందుకంటే వాళ్ళు కష్టంగా ఇచ్చారనుకోండి, మీకు ఎక్కువ టైం పట్టింది అనుకో, పేపర్ ఆగిపోద్ది. సో మ్యాథ్స్ వాళ్ళు, నాన్ మ్యాథ్స్ వాళ్ళు మెంటల్ ఎబిలిటీ మాత్రం ఫస్ట్ పట్టుకోవద్దు. It is చాలా very sincerely I'm advising to you. Okay, జాగ్రత్త. తర్వాత ఒకటి నుంచి నూట యాభై బిట్లు వరుసగా పెట్టాలి, మధ్య మధ్యలో కొన్ని సబ్జెక్టులు తెలిసినాయి అంటే మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇది నెగిటివ్ మార్కు లేదు ఇక్కడ. ఈ ఎగ్జామ్కి టీఎస్పీఎస్సీ ప్రిలిమినరీకి నెగిటివ్ మార్కు లేదు. కాబట్టి మీరు ఏం చేయాలి, అన్నీ పెట్టేయాలి. అందుకే one is to one fif one fifty బిట్లు వన్ ఫిఫ్టీ బిట్లు పెట్టేయమంటున్నా. సో మీరు ఏం చేయాలంటేనండి, ఒకటి నుంచి నూట యాభై వరకే పెట్టడం నేర్చుకోండి. పెట్టేటప్పుడు ఫస్ట్ సంఖ్య ఏంది ఇక్కడ చూసుకోండి క్వశ్చన్ పేపర్ మీద, మళ్ళీ ఓఎంఆర్ షీట్ మీద సంఖ్య చూసుకోండి. పొరపాటున వస్తే ప్రిలిమినరీ పోతుంది. ఇక్కడ సంఖ్య చూసుకోండి, ఒకటి పదకొండు ఐదో బిట్ అని. ఇక్కడ మళ్ళీ చూసుకుని వరుసగా పెట్టండి. ఓకే, ఒకటి నుంచి నూట యాభై వరకు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి, ఎక్సెప్ట్ కొన్ని బిట్లు తప్పితే. జాగ్రత్త విషయంలో. తర్వాత అండి ఇంకోటి, నెగిటివ్ మార్క్ లేదు. దీన్ని మళ్ళీ నేను వెనక్కి వచ్చి పెడతాను అనేది ఎప్పుడు పెట్టుకోవద్దు. ఎప్పుడు మీరు వెనక్కి రాలేరు, వెనక్కి వచ్చి మళ్ళీ చదివే టైం మీకు ఉండదు అరే అనుకుంటారు. ఒకసారి బిట్టి చదివిన తర్వాత తాడో పేడో అక్కడే తేల్చేయండి. ఒకటి రెండు సార్లు చదవండి, వెంటనే తేల్చేయండి. దాన్ని మళ్ళీ వెనక్కి వచ్చి పెడతాను అప్పుడు ఆలోచన. మీకు అసలు వెనక్కి వచ్చే టైం ఏదండి?
అక్కడే పెట్టేయండి ఏదో ఒకటి ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ఏదో ఒకటి ఉంటుందా పోద్దా మనకు అనవసరం. వస్తే మార్క్ వద్దు, పోతే నెగిటివ్ లేదు కదా, నెగిటివ్ మార్క్స్ మీకు తీసేది లేదు కాబట్టి అక్కడికక్కడే పెట్టేయండి. సార్ రెండో విషయం ఏంటంటే ప్రతి బిట్ని టైం మేనేజ్ చేయగలరని ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేయకండి. ఫస్ట్ నుంచి కూడా ఒక ప్రోటోకాల్ అంటే ఒక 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 లైన్ అండ్ లెంగ్త్ ఫాలో అవ్వాలన్నమాట బౌలర్ లాగా. ఏ విధంగా అంటే ప్రతి బిట్టు ఒకటి నుంచి మూడు సార్లు చదవాలి. అంటే ఒకటిసారి చదివిన తర్వాత ఆన్సర్ చూస్తారు, రెండోసారి చదివిన తర్వాత బిట్ వచ్చేస్తాయి. ఒక్కోటి మూడోసారి చదవాలని డిమాండ్ చేస్తాయి. అంటే ప్రతి బిట్టిని ఒకటి నుంచి రెండు సార్లు తప్పనిసరిగా చదవాలి. కొన్ని బిట్టిని ఒకటి నుంచి మూడు వరకే చదవాలి, నాలుగోసారి చదవాల్సిన అవసరం లేదు. ఇది ప్రతి బిట్టు ఒకటి నుంచి మూడు సార్లు చదవడానికి కావాల్సిన టైం మీకు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కంగారు పడవద్దు, కంగారు పడితే ఉన్నది కూడా పోతుంది. ఓకే, రెండు, వెనక్కి వచ్చి పెట్టడం పెట్టుకోకండి, వెనక్కి రాలేరు, పెట్టలేరు, అక్కడే తేల్చేయండి. తర్వాత అండి, ఇది చాలా ముఖ్యమైన సూచన అనమాట. మీరు బిట్లో ఆన్సర్ చేసేటప్పుడు రాసేటప్పుడు మూడు గంటల వ్యవధిలో ఈ మే ఇప్పుడు ఇన్విజిలేటర్ వచ్చి సంతకాలు వీటికి సంబంధించి కాకుండా మిగిలిన విషయాలు పట్టించుకో. You should be oblivious to the surrounding situation అనమాట. యాంబియన్స్లో ఏం జరుగుతుంది చుట్టూ అనేది మీకు వద్దు, అది బహిర్గతంగా చెప్తున్నా. అంతర్గతంగా ఇంకోటి కూడా ఉంటుంది. అంతర్గతంగా అంటే మనకు ఒకటి వస్తుంది అనమాట. అరే వన్ ఫిఫ్టీకి తొంభై మార్కులు రావాలి, ఎనభై మార్కులు రావాలి, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, పక్కోడు ఎలా రాస్తున్నాడు, వాడు ఎలా రాస్తున్నాడు, కష్టంగా వచ్చిందా, నాకే కష్టంగా ఉందా, అయ్యో ఏంటి ఇంట్లో బాధలు అవి ఇవి అన్నీ మైండ్ అంతా వచ్చేస్తండి. అది రానివ్వకండి దయచేసి. మీరు మెంటల్గా స్టేబుల్గా ఉండండి. ఫస్ట్ సరౌండింగ్తో పట్టించుకోకుండా ఉండకూడదు, ఉండకో పట్టించుకోకూడదు సరౌండింగ్ని. వాళ్ళు ఎవరు కూర్చున్నారు, అమ్మాయి కూర్చుందా, అబ్బాయి కూర్చుందా, ఏ బట్టలు వేసుకున్నారు, ఏ రూమ్ అంతా ఎంటీగా ఉందా, తర్వాత ఏంటి ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు అంటే నేనే అయిపోతానా, ఇవన్నీ ఆలోచనలు వద్దండి. Flooded, your mind will be flooded with thinking అండి. అది ఆపేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మైండ్ని లాక్ చేయండి. టోటల్ కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టండి. కట్ ఆఫ్ ఎంత ఉంది, బిట్ వచ్చిందా రాలేదా ఏమీ వద్దు, just do, just answer the paper అనమాట. మైండ్ని కంట్రోల్ చేసుకున్నవాడు అయిపోదు. అంటే the state of mind on that day will decide your fate అండి. అంటే మీ మానసిక స్థితి ఏ విధంగా ఉంది ఎగ్జామ్ రాసే రోజున అనేది మిమ్మల్ని డిసైడ్ చేస్తుంది. ఆ పరిస్థితి మీకు తెలుసు, సీనియర్స్కి చాలా వరకు ఈ విషయం తెలుసు. కాబట్టి దయచేసి మీ మైండ్ని అలాగే జాగ్రత్తగా దాని మీద ఫోకస్ చేయండి. వచ్చిందా రాలేదా పెట్టండి, వదిలేయండి. ఎన్ని బిట్లు పెడతారు, టైం మేనేజ్ చేయండి. వాళ్ళు గంట గంటకి పెడకొడతారు, క్లాక్ లేదు. సో యాభై బిట్లు యాభై బిట్లు మూడు భాగాలుగా విభజించుకోండి పేపర్ని. సో యాభై బిట్లు పెట్టామా వన్ అవర్ అయింది, యాభై బిట్లు పెట్టామా వన్ అవర్, యాభై బిట్లు వన్ అవర్. ఇక్కడ యాభై బిట్లు వన్ అవర్ అయ్యే కంగారు పడండి మీరు, గుర్తుపెట్టుకోండి. కంగారు లాస్ట్లో పడకూడదు, ఫస్ట్లో పడకూడదు. యాభై బిట్లు వన్ అవర్ అనేది మూడు భాగాలుగా విభజించండి. మూడు బెల్లలు కొడతారు వాళ్ళు. ఓకే, ఆ బెల్లల్ని జాగ్రత్తగా గమనించుకోండి. యాభై బిట్లు యాభై బిట్లు యాభై బిట్లు పెట్టేయండి. ఓకేనండి. తర్వాత విషయం ఏంటంటే నూట యాభైకి నూట యాభై అనేది అంత ఈజీ కాదు.
అవునా కదండి? నూట యాభై నూట యాభై పెట్టినోళ్ళు చాలా తక్కువ ఉంటారు. అంత ఫాస్ట్గా పెడితే మళ్ళీ మార్కులు కోల్పోతారు. అలా అయినా ఫాస్ట్ పెట్టడానికి లేదు, అప్రాప్రియేట్ టైం మీరు చూసుకోండి, అదే ప్రాక్టీస్ చేయాలి, బబులింగ్ ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఇప్పుడు లాస్ట్ టెక్నిక్ అని చెప్పాను. ఎంత వీరులైనా మూడు గంటల వ్యవధిలో నూట యాభై నూట యాభై పెట్టలేక, ఎందుకంటే విస్తృతంగా పెద్ద పెద్ద బిట్లు ఇస్తున్నారు వాళ్ళు, పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఏం చేయాలండి? లాస్ట్ ఇంకా టెన్ మినిట్స్ ఉందనగా ముప్పై బిట్లు, ఇరవై బిట్లు, పది బిట్లు ఉండిపోయింది, మనం పెట్టలేము, వదిలేసి వచ్చేయాలండి. వదలకూడదు, జాగ్రత్త, వదలకూడదు. ఏం చేయాలంటే మీకు నెగిటివ్ మార్కు లేదు, అవునా కదండి? నూట యాభై బిట్లు అన్నీ ఏలు పెట్టి వచ్చినా వన్ థర్డ్తో యాభై మార్కులని మీకు వస్తాయి, అవునా కదా? మీకు తెలుసు. అసలు చదవని వాళ్ళు కూడా నూట యాభై బిట్లు ఏలో బీలో సిలో అన్నీ ఒకటే పెట్టేసినా వాడికి నూ ఒకటి బై మూడో వంతు మార్కులు వస్తాయి. నూట యాభైకి యాభై మార్కులు వస్తాయి కదా. ఆ ఫార్ములా మనం ఇప్పుడు అప్లై చేద్దాం. పది నిమిషాలు ఉంది, లేకపోతే ఐదు నిమిషాలు ఉంది, ముప్పై బిట్లు, ఇరవై బిట్లు, పది బిట్లు ఉండిపోయినాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలి? అలా వదిలి మాత్రం రాకండి, పొరపాటును వదిలి రాకండి. అన్ని ఏలో బీలో సిలో రాసేసేయండి, ఓకే, అంతేగాని బయటకు రాకండి. మీకు చెప్పాను కదా, ప్రతి మూడు బిట్లకు ఒక బిట్ కవ తప్పనిసరిగా కరెక్ట్ అవుతుందండి. మీకు బాగా లక్ ఉంటే రెండు బిట్లు కూడా అవుతూ ఉంటాయి, నెగిటివ్ లేదు. ఎందుకు వదిలి రావాలి మనం? అందువల్ల ముప్పై బిట్లు ఉన్న ఐదు పది నిమిషాలు ఉన్న ఐదు నిమిషాలు ఉన్న అన్నీ రుద్దేయండి, ఓకేనా? కానీ రుద్దేటప్పుడు చాలా జాగ్రత్త గుర్తు, ఈ ముప్పై బిట్లో లాస్ట్ బిట్లో మీకు తెలిసిన ఎక్కువ ఉండొచ్చు కాబట్టి దుద్దేటప్పుడు గుడ్డుగా ఉండకుండా ఒకసారి ఇలా సర్వే చేయండి. ఏదైనా బిట్టు నాకు చాలా ఈజీ, అలా చూడగానే బిట్టు పెట్టేయ కొన్ని ఉంటాయి, వాటిని తప్పితే మిగిలిన ఒకటే పెట్టేసి దయచేసి వచ్చేయండి. సో నూట యాభై బిట్లకి నూట యాభై బిట్లు మీకు ఒకటే అనుకోండి. జూన్ తొమ్మిదవ తారీఖున లెగ్గానే మీరు ఒకటి అనుకోండి, ఆ రోజు నైటు పొద్దున్న, ఈ రోజు నేను నూట యాభై బిట్లకి నూట యాభై బిట్లు ఆన్సర్ చేసి వస్తున్నా, నేనే తోపుని, నేనే బాగా సబ్జెక్ట్ సంపాదించాను, నాకు తిరుగులేదు ఈ ఎగ్జామ్ని, నూట యాభై నూట యాభై నేను ఆన్సర్ చేసి వస్తున్నా, ఈవినింగ్కి నేను సంతోషంగా ఉంటాను, తిరుగు లేకుండా అనుకుని సంకల్పం డిటర్మైన్ అవ్వండి, మీకు రిజాల్వ్ ఆఫ్, ఓకే. అయిన తర్వాత నూట యాభై నూట యాభై బిట్లు పెట్టి చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా చేసారండి. నూట యాభై నూట యాభై పెడితే మాత్రం మీకు తప్పనిసరిగా ప్రిలిమ్ అవుతుంది. Wish you good luck.